సాయిరామ్, కొంచెం పరిస్థితులు కొంచెం టైం అయిపోతున్నాయి. సాయి, మన డిడిపి ఏమన్నా ఉన్నారా? ఒకసారి పైకి రండి. ఒకసారి ఒకసారి రండి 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 రండి. కళ్యాణ్ గారు వచ్చారా? కళ్యాణ్ గారు వచ్చారా? కళ్యాణ్ గారు మా శేఖర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను సార్.
అందరికీ సాయిరామ్ అండి. రవి ఈ యొక్క పుస్తకాన్ని ఎంత అద్భుతంగా డిజైన్ చేసినటువంటి వ్యక్తి అన్నమాట. మా ఆస్థాన డిజైనర్, డిటిపి ఆపరేటర్ రవి. ఏంటి ఈ కుర్రవాడు నాకు 2010లో పరిచయం అయ్యాడు అనుకోకుండా. అప్పటి నుంచి మన సేవా కార్యక్రమాలు ఇవన్నీ తెలుసుకుని ప్రతిదీ కూడా ఏదున్నా సరే మా సాయిబాబా సత్సంగ సేవా సమితి కానివ్వండి, ద్వారావ కానివ్వండి, మన సాయి జ్ఞాన యజ్ఞం ట్రస్ట్ కానివ్వండి, అన్నిటికీ కూడా చాలా అద్భుతంగా కష్టపడుతుంటాడు. ఈ బుక్ తీసుకురావడంలో రవి పాత్ర కూడా చాలా ఉంది. ఏంటి ఆ డిజైనింగ్ కానీ అది కానీ పాపం తిరుపతి ఒక రకంగా కంగారు పడ్డాడు, తయారీ నేను చేయగలనా లేదు అని. ఇద్దరు కలిసి కష్టపడి దీన్ని ఒక కొలిక్కి తీసుకొచ్చారు. Thank you Ravi, my special appreciation to you for this hard work.
నిజంగా అండి, ఈ పుస్తకం ఎలా అయింది ఏంటి అని చెప్పేసి ఈ పుస్తకం గురించి నేను ఒక 5-6 ఏళ్ల క్రితం నుంచి నేను ప్లానింగ్ లో ఉన్నాను. కానీ మనం డిటిపి చేయించాలి. ఇంత అద్భుతంగా చేయగలిగిన వాడు ఒకే ఒకరు నా దృష్టిలో ఉన్న అతను మా డిటిపి రవణ, రవి అన్న. మేము డిటిపి రవణ అని పిలుచుకుంటూ ఉంటాము. ఈ అన్న వల్లే ఈ పుస్తక క్రియేషన్ ఇంత బాగా ఇంత అద్భుతంగా జరిగింది. మీ అందరూ చాలా మంది తెలుసు, స్టేటస్ లో నేను పెడుతూ ఉంటాను. నైట్ అవుట్స్ కూడా చేసాము, అవునా కదా? నైట్ అవుట్స్ కూడా చేసాము. అన్న మన కోసం మాలో ఉండి కూడా నైట్స్ కూడా మేల్కొని మన పుస్తకం రావడం కోసం చాలా చాలా కష్టపడ్డాడు అన్న. అందరి సమక్షంలో చెప్తున్నాను, thank you so much అన్న, thank you so much. మా శేఖర్ సారు మా అన్నయ్యకి సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you అన్నయ్య, thank you so much, thank you so much. ఎవరు అన్యత భావించవద్దు. ఎవరు ఇక్కడ ఉన్నది మీ ఇంటి బిడ్డ, అవునా కదా? మీ అందరికన్నా మీ ఇంటి మనిషిని నేను కొంచెం అటు ఇటుగా జరిగినా కూడా మంచిగా జరగాలని అనుకుంటున్నాను, సరేనా? అఫీషియల్ కాదు సార్, ఇది మన కుటుంబ ప్రోగ్రామ్. ఎలా జరిగింది అవునా కదా? మంచిగా జరుగుతుంది మన కుటుంబ ప్రోగ్రామ్. అంటే నాకు కొంచెం కంగారు టెన్షన్స్ ఉన్నాయి, ఏం మాట్లాడుతున్నానో తెలియదు, అందుకని కొంచెం చెప్తున్నాను.
మా గురుగారు సాయి, మా గురుగారి గురించి ఒక మాట చెప్తున్నాను. నాకు సపోర్టు స్టార్టింగ్ ఎవరున్నారు లేరు అనుకునే టైంలో మొదటి వార్షికోత్సవం నుంచి 5వ వార్షికోత్సవం వరకు అండి, మొదటి నుంచి 5 వరకు ప్రతి వార్షికోత్సవానికి నా సాయి తండ్రితో పాటు నన్ను ప్రతి వార్షికోత్సవం రోజున వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మా గురుగారు శేఖర్ సారు ప్రతిసారి వస్తారండి. వారికి ఎన్నో పనులు ఉంటాయి, వారికి ఎన్నో పనులు ఉన్నాయి. సాయిబాబా సత్సంగ సేవా సమితిలో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం ఎవ్రీ సండే కూడా. కానీ మా ఇటువంటి సత్సంకల్పంలో నాకు పెద్దగా మాట్లాడడం తెలియదు, నా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, నా బాబా తప్పితే. కానీ నాకు నాన్న ఇలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు అని చెప్పడానికి ముందు మనసుని అసలు చెప్పాను కదా, నేను సత్యత సంకల్పం అనుకున్నాను, చాలాసార్లు చెప్పాను సత్యత సంకల్పం అనుకున్నాను చేయాలి అది ఇది అని అందరికీ చెప్పాను. కానీ నాన్న దీనికి ఒక పేరు ఉండాలి, నువ్వు ఇది చేస్తున్నావు సింపుల్గా చేసి చేసినట్టు పోకూడదు, దీనికి ఒక పేరు ఆలోచించు అన్నారు. దాన్ని నేను 4-5 పేర్లు రాసి మా సాయి పెట్టాను. దాన్ని కుదించి అడ్జస్ట్ చేసి శ్రీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ అనే పేరు పెట్టింది కూడా మన శేఖర్ సారే. కొంచెం ఇక్కడ మా దూరంగా మా సత్య అన్నయ్య ఉన్నారు, దయచేసి స్టేజ్ మీద రావాలని కోరుచున్నాను. మా అన్నయ్య ఒకసారి లేదు లేదు రావాల్సింది మా సత్య అన్నయ్య చెప్పలేదు. మా ఆయన మా సత్య అన్నయ్య అండి, ఎక్కడ ఎవరికి ఏ హెల్ప్ చేసినా కూడా సపోర్ట్ ఉంటారు. నేను మహాభారత పుస్తకం ప్రింటింగ్ అప్పుడు కాల్ చేసిన వాళ్ళలో కూడా మా అన్నయ్య ఒకరు, నేను అన్నయ్య కూడా సపోర్ట్ చేశారు. మా శేఖర్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ సాయిరామ్ అండి. చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. మనము కనుక సాయి తండ్రికి సర్వస్వ శరణాగతి చేస్తే ఎలాంటి అద్భుతాలు చేస్తాడు సాయి తండ్రి అనడానికి నిదర్శనము ఒక సాధారణ మనిషి అయినటువంటి మా తిరుపతిరావు చేత ఒక మహాభారత గ్రంథాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో రాపించి రిలీజ్ చేశారంటే ఇంతకు మించిన అద్భుతం లేదు. ఇది సాయి తండ్రి అతన్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకొకటి, మనందరం కూడా అందరి జీవితంలో ఏదో ఒక సందర్భం అనిపిస్తూ ఉంటుంది.
మన కష్టాలకి కుంగిపోయి బాబా పాదాలని, భగవంతుడి పాదాలని ఎంత ఆర్తిగా నేను ఆశ్రయిస్తున్నా, ఆయన మార్గంలో నేను సత్యవంతంగా ఉన్నా, నాకేంటి కష్టాలు, నాకు మరణం వస్తే బాగుండు, మరణమే నా కష్టాలకు విముక్తేమో అని ఏదో ఒక సందర్భంలో ఈ కష్టాలు భరించలేక సూసైడ్ చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా సగటు మానవుడికి వస్తుంది. మానసిక బలహీనతలు, కష్టాలు తట్టుకోలేక చస్తే బాగుండు, చావు వస్తే బాగుండు. కానీ మనము మన మనసుని ఎంత ఇదిగా ఉన్నప్పటికీ కూడా భగవంతుడి పాదాలు ఆశ్రయిస్తే మన జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఆ నిమిషానికి మీ మనసు కనిపించిన కష్టం జీవితకాలం ఉండదు, అది అతి త్వరలోనే పరిష్కరించబడుతుంది. ఇలాంటి సందర్భం మా తిరుపతిరావు కూడా వచ్చింది. ఒకానొక సమయంలో, ఇది మీరు జాగ్రత్తగా వినండి, ఒకానొక సమయంలో మేము నున్న మానసిక వికలాంగుల ఆశ్రమానికి అన్నదానం చేయడానికి వెళ్ళాం. చేయడానికి వెళ్ళినప్పుడు మేము మొదటిసారి వెళ్ళినప్పుడు చాలా భారీగా పెట్టాలి వాళ్ళకి అని వాళ్ళకి బిర్యానీ, స్వీట్లు వాటి అన్నీ తీసుకుని వెళ్ళాం. వెళ్తే అక్కడ పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళు వాళ్ళు తినలేకపోతున్నారు, కొంతమంది తినిపిస్తున్నారు, కొంతమంది తింటున్నారు. ఒకసారి గమనించండి, మనం ఎంత అదృష్టవంతులో తెలుస్తుంది. కేసరి పెరుగు ఇలా తీసుకుని ఇలా అని ఇలా నోట్లో పెట్టుకుంటుంటే సగం నోట్లోకి వెళ్తుంది, సగం కింద పడిపోతుంది. ఎవరైనా కేసరి పెరుగు కలుపుకుని తింటారా? అంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఏది స్వీటో, ఏది హాటో, ఏది ముందు తినాలో, ఏది వెనకాల తినాలో కూడా తెలియనటువంటి దీన స్థితిలో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి అది చూసినప్పుడు అసలు ఆశ్చర్యపోయారన్నమాట, ఇంత దారుణమైన స్థితిలో ఉన్నారా అని. ఆ రోజు మా తిరుపతిరావు కూడా ఆ కార్యక్రమానికి వచ్చాడు. అప్పటికి మనవడికి వాళ్ళ మదర్ పరంగా ఆరోగ్య సమస్యలు, మనవడికి అప్పుడు కాలేదో ఫ్రాక్చర్ అయినట్టుంది కదా, కాలు ఫ్రాక్చర్ అయ్యి ఫైనాన్షియల్గా అసలు నిజంగా చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని కోణాల్లో ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. ఆ నున్న ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఆ రోజు అర్ధరాత్రి నాకు మెసేజ్ పెట్టాడు, మిడ్ నైట్, సార్ ఈరోజు మీతో పాటు ఆ నున్న ఆశ్రమానికి రావటం నాకు చాలా అదృష్టం అండి. అక్కడ అంతమందిని చూసిన తర్వాత నా బ్రతుకు విలువేంటో, నా శరీరం విలువేంటో నాకు తెలిసింది. సంపూర్ణ అవయవాలతో బాబా నన్ను పుట్టించాడు, దానికే భగవంతుడికి నేను సర్వదా కృతజ్ఞుడిని.
మరి వాళ్ళు ఎలా ఉన్నారండి? ఎంతమంది ఈ భూమండలం మీద ఎంతమంది, ఎన్ని జీవులు, ఎన్ని జీవరాశులు, ఎన్ని కష్టాలు పడుతూ, ఎన్ని బాధలు పడుతూ, మానవ జన్మ లేక, కొన్ని మానవ జన్మకి అవయవాలు లేక, మరి ఆ రోజు ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత అంటే మనకంటే శాపగ్రస్తులు ఏంటి హీనస్థితిలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారా, ఎంతమంది కంటే నేను ఎంత అదృష్టవంతుడిని, రెండు కాళ్ళు రెండు చేతులు జ్ఞానం ఎంత ఇచ్చినటువంటి ఈ యొక్క శరీరాన్ని నేను జీవితాన్ని పోరాడడానికి ప్రయత్నం చేయాలి కానీ మరణించడానికి నేను ప్రయత్నం చేయకూడదు. ఈ రోజు నుంచి ఇంకెప్పుడు కూడా జీవితంలో ఆ యొక్క ఆలోచనే రానివ్వను సార్ అని చెప్పి మిడ్ నైట్ నాకు మెసేజ్ పెట్టారు. ఆ రోజు మరణించాలి అనుకున్నటువంటి తిరుపతిరావు చేత ఈ రోజున మహాభారతం అనేటువంటి గ్రంథాన్ని రచింపజేశాడు సాయినాథుడు. ఇంతకు మించిన అద్భుతం ఉంటుందండి. నేను చనిపోవాలి అనుకునేటువంటి వ్యక్తి చేత ఆ వ్యక్తిని నడిపించి, జ్ఞాన మార్గంలో నడిపించి, ధైర్యాన్నిచ్చి, ఓర్పునిచ్చి ఒక 100 పుస్తకాలు నేను పంచితే చాలు ఆ సాయి తండ్రి జ్ఞానాన్ని. అంటే మన మనసు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో, మన సంకల్పం ఎంత పవిత్రంగా ఉంటుందో, సాయి తండ్రి అద్భుతాలు ఎలా చేస్తాడు అనడానికి నేను తిరుపతిరావునే నేను ఎగ్జాంపుల్గా తీసుకుంటాను. అది 100% అండి. మరి మరణించాలనుకున్న వ్యక్తి సాయి తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ తన్మయత్వంలో మనసు నిండా సాయే ఉంటాడు. ఇంకా రెండో ఆలోచన ఉంది, నెగిటివ్ థాట్స్ అవి ఏముండవు తిరుపతిరావుకి. ఆ పవిత్రమైనటువంటి సంకల్పం 100 పుస్తకాలు పంచితే చాలనుకుంటే ఈ రోజున వేల పుస్తకాలు, వేల సచ్చరిత్రలు. ఏమన్నా మామూలు విషయం అంటే వేల సచ్చరిత్రలు ఆయన పంచడం. అంతటితో ఆగల. మరి ఆ టైటిల్ జ్ఞానయజ్ఞం, జ్ఞానాన్ని పంచాలి అనుకున్నందుకు మరి లాస్ట్ ఇదే వేదిక మీద 2-3 పుస్తకాలు ఆవిష్కరించడం జరిగింది. ఎంతో మంది రచయితలు, అంటే ఆయన అలా అల్లుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సాయి తండ్రి ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నాడు. ఇక నేను మా గురువు గారు అంటున్నాడు కానీ శేఖర్ అనే వ్యక్తి విజయవాడ వన్ టౌన్లో సేవ చేస్తున్నాడు, కానీ తిరుపతిలో ఆల్ ఇండియా లెవెల్లో సేవ చేస్తున్నాడు. సాయి జ్ఞానయజ్ఞం ద్వారా ఎంతమంది పుస్తకాలు రిసీవ్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ ప్రేమగా ఏంటి ఏదైనా సేవ ఉంటే చెప్పండి సాయి అంటే ఇక ఈ స్టేట్ లేదు ఆ స్టేట్ లేదు, ఎక్కడెక్కడ అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో మనం అన్నదానం చేస్తుంటాడు సాయి జ్ఞానయజ్ఞం తరపున. ఏంటి సో సాయి జ్ఞానయజ్ఞం ఇండియా అన్నమాట. సాయిబాబా సత్సంగ సేవ సమితి మొదలుపెట్టి విజయవాడ, కానీ సాయి జ్ఞానయజ్ఞం ట్రస్ట్ ఇండియా అన్నమాట. అంటే సాయి తండ్రి మనల్ని ఆ రేంజ్లో ఏంటి తీసుకెళ్లి నిలబెట్టాడు. నిజంగా మరి ఆ బాబా వారు ఈయన స్వచ్ఛమైనటువంటి మనసుకి ప్రేమగా తిరుపతిరావుని ఎన్నుకున్నారు. ఎన్నుకుని ఏంటి ఈ యొక్క గ్రంథాన్ని ఈయన రచింపజేశారు. ఏంటి అయితే ఇక్కడ అందరూ గమనించాల్సింది ఏంటంటే మన హిందూ ధర్మంలో ఇది నేను వినాలి అందరూ, చాలామంది మతం మారుతూ ఉంటారు, మతం మారుతూ ఉంటారు.
మతం మారడానికి గల కారణం ఏంటంటే మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం వాళ్ళు తెలుసుకోలేకపోవడం. భక్తి అంటే భగవంతుడిని కోరికలు కోరుకోవడం, కొబ్బరికాయలు కొట్టడం, పూజలు, అభిషేకాలే భక్తి అనేటువంటి సిచ్యుయేషన్ ఉంది హైందవం. కానీ గొప్ప గ్రంథం, ప్రపంచంలో అన్ని గ్రంథాల్లో కన్నా గొప్ప గ్రంథం భగవద్గీత, మహాభారతాలు హైందవంలో ఉంటే దీన్ని చదివేవాడు లేడు, దీన్ని చదివేవాడు లేడు, పిల్లలకి చెప్పేవాడు లేడు, ఒక కష్టం వస్తే ఎలా ఎదుర్కోవాలో తెలుసుకునేవాడు లేడు. ఎంతో కోరికలు కోరడం, ఆ కష్టాలతో విసిగిపోవడం, ఒకానొక బలహీన క్షణంలో ఈ కొంతమంది క్రైస్తవులు గద్దల్లో వారిపోతారు. మీ కష్టాన్ని మా ప్రభు తీరుస్తాడు అని చెప్పి మ్యానిపులేట్ చేసి మతాన్ని మారుస్తున్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆ జ్ఞానం హైందవంలో చాలా ప్రధానమైనటువంటి పాత్ర వహించాలి. కానీ చాలామంది ఆ జ్ఞానానికి దూరం అవుతున్నారు. అందులో భాగంగానే సాయి తండ్రి మన తిరుపతిరావు ఎంచుకుని ఎన్నో ఏళ్లకి ఆ సచ్చరిత్ర పంపించి అందరి చేత సచ్చరిత్ర గ్రంథాలు చదివింపజేస్తున్నారు. అదేవిధంగా ఈ మహాభారత గ్రంథంలో మన జీవితంలో మనకి తెలుసుకోలేని సమస్య అంటే ఏది ఉండదు. అన్ని సమస్యలకి సమాధానం ఈ మహాభారతంలో ఉంది. మన సొసైటీలో ఎన్ని రకాల మనస్తత్వాలు చూస్తున్నామో, ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ, ఏంటి నటించే వాళ్ళలో కానీ, సైలెంట్గా ఉండి వెన్నుపోటు పొడిసే వాళ్ళలో కానీ, ఏంటి ఎన్నెన్ని రకాల మనం సొసైటీలో చూస్తున్నామో, those all character lives in Mahabharata. ఆ క్యారెక్టర్స్ అన్నీ ఉంటాయి. ఏంటి ఆ యొక్క పరిస్థితుల్ని ఏ విధంగా జయించాలి ఏంటి, ఇవన్నీ కూడా ఈ గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటాం. ఇది ఈ గ్రంథాన్ని అందరూ కూడా 100% తప్పనిసరిగా మీరు చదవండి, మీ పిల్లల చేత చదివింపు చేయండి. ఓకేనండి. ఎందుకంటే ఇది చదవకపోవడం వల్లనే, ఆ జ్ఞానం లేకపోవడం వల్లే, ఆ ధైర్యం లేకపోవడం వల్లే మన మనసు డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమంది అమాయకంగా మతం మారుతున్నారు. అయితే ఈ విషయంలో ఒక క్రైస్తవుడికి నాకు ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆయన అన్నాడు, ప్రళయం వస్తుంది, ప్రభు ఎవరైతే ఆయన్ని నమ్ముకోలేదో వాళ్ళందరినీ వాళ్ళు ఇక్కడే ఉంటారు, పడవ వస్తుంది, ఆయన నమ్ముకున్న వాళ్ళు, ఆయన నామం చెప్పిన వాళ్ళందరూ నేను పరలోకానికి వెళ్తారు. మా మధ్య గంట పైన డిస్కషన్ జరిగింది. సరే, క్లైమాక్స్ లో ఇది జాగ్రత్తగా వినండి. క్లైమాక్స్ లో ఆయన ఒక ప్రశ్న వేశారు. ఓకే నాన్న, నువ్వు క్రైస్తవుడివి, ప్రభువు నమ్ముతున్నావు, కానీ నువ్వు దుర్మార్గుడివి. ప్రభు అంటే భక్తే నీకు, కానీ నువ్వు చేసే అన్ని చండాల పనులే, చండాల పనులే. నేను హిందువుని, నేను సత్యవంతుడిని, ధర్మ మార్గంలో నడుస్తున్నా. ఇప్పుడు మీ ప్రభు వచ్చాడు, మీ ప్రభు వచ్చాడు. దుర్మార్గుడైనటువంటి నిన్ను పడవెక్కించుకుంటాడా, సత్యవంతుడైనటువంటి నన్ను పడవెక్కించుకుంటాడా? అర్థమవుతుందండి? దుర్మార్గుడిని ఎక్కించుకునే దేవుడు నాకు అవసరం. దుర్మార్గుణ్ణి పరలోకానికి తీసుకెళ్లే దేవుడు నాకు అవసరంలా, నేను పూజించక్కర్లా. సత్యవంతుడుగా ఉండే లెక్కన నేను ఏ మతం మారాల్సిన అవసరం లేదు. దీనికి ఇక్కడితో డిస్కషన్ ఆ మనిషికి రెండో మాట లేదు. మీ దేవుడు ఎవరిని తీసుకెళ్తాడు అంటే అతనికి మాట లేదు. నాతో యుద్ధం చేసిన వ్యక్తి, వినండి, ఇది కూడా నాతో యుద్ధం చేసిన వ్యక్తి, అసలు ఎన్ని నేను మాలేశాను, అవి చేశాను, ఇవి చేశాను అని చెప్పి నాకు ఎంత ఆర్గ్యూ చేశాడో, ప్రభు పాపాలను కడుగుతాడు అది అది ఇది. ఆ వ్యక్తి చివరి దశ ఏంటి తెలుసు అంటే, ఆయన ఉన్న రూమ్లోకి వెళ్తే మనిషి నేను గుర్తుపట్టలేకపోయా, అస్థి పంజరం అయిపోయి, గెడ్డం గిడ్డం బాగా పెరిగిపోయి, ఇంకా నా ప్రభు పిలుస్తున్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి నన్ను అసెంబ్లీలో నన్ను సత్కరిస్తున్నాడు, ఫోటోగ్రాఫర్ ఆయన నన్ను సత్కరిస్తున్నాడు, ఇంకా భ్రమలోనే ఉన్నాడు ఆయన, ఇంకా భ్రమలోనే ఉన్నాడు. ఏంటి చనిపోయాడు. నాతో అంత యుద్ధం చేసావు కదా, ప్రభు గొప్పోడు అన్నావు కదా, నన్నే మారమన్నావు కదా, మరి నీ బతుకు ఎందుకు అలా అంతరించిపోయింది అంటే ఇక్కడ వాళ్ళు చెప్పేది అబద్ధం. పాపాన్ని ఏ భగవంతుడు క్షమించడు. పాపానికి శిక్ష ఎవరైనా అనుభవించాల్సిందే, ఏ మతమైనా సరే. మనం చేసే పాప కర్మలకి ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. కాబట్టి మనందరం కూడా ఆ ధర్మ మార్గంలో, ఆ సత్య మార్గంలో, ఆ విలువలతో బతకడం కోసం మనం సచ్చరిత్ర చదవాలి, భగవద్గీత చదవాలి, ఈ మహాభారతాన్ని చదవాలి, ఆ విలువలు తెలుసుకోవాలి, ఆ ధైర్యాన్ని పొందాలి. ఏంటి అదేవిధంగా నిజంగా 100% మనం ఆ సాయి తండ్రికి ఏంటి సరెండర్ అయితే అద్భుతాలు జరుగుతాయి అనడానికి నేను తిరుపతిరావు పేరు చెప్పాను. నాది కూడా అదే సిచ్యుయేషన్. నాకు ఒక టైంలో ఏంటి బతుకు, నేను ఇంత ఇదిగా ఉన్నాను బాబా, నాకేంటి అనుకున్నటువంటి వ్యక్తి శేఖర్. ఇప్పటికీ నాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే మా అన్నగారు నెలకు 10,000 ఇస్తాడు, అది నా పరిస్థితి. కానీ నా చేత ఇప్పటికీ దగ్గర దగ్గర 2-3 కోట్ల రూపాయలు విలువైనటువంటి సేవలు బాబా చేయించాడు. అంటే నా కుటుంబమే నాకు గడవనటువంటి నా చేత కొన్ని కోట్ల రూపాయల విలువలు చేయించాడు అంటే అది బాబా గారి గొప్పతనం. మనం గనక సత్యవంతంగా ఎక్కడా కూడా మన మనసులో చెడు ఆలోచనలు లేకుండా సత్యవంతంగా, నిష్పక్షపాతంగా, ప్రేమగా మనం గనక ఆయన పాదాలను ఆశ్రయించినట్లయితే మన జీవితంలో అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటాడు అనడానికి ఒక తిరుపతిరావు, ఒక శేఖర్ అనే వ్యక్తి కూడా ఏంటి నిదర్శనం అని చెప్పి నేను నమ్ముతా. ఎందుకంటే ఇది ఆయన పెట్టిన భిక్ష అనుకుంటా, మీ ముందు నిలబెట్టింది కూడా ఆ సాయి తండ్రి నాకు ఇచ్చినటువంటి భిక్ష అనుకుంటా. ఏంటి మీరందరూ కూడా జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుంగిపోమాకండి, భగవంతుడు చేయలేదు అనుకోమాకండి. ఎందుకంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకొచ్చే కష్టాలకి కారణము మన గత జన్మ కర్మలే. చాలా మంది కనిపిస్తూ ఉంటది, నేను ఇంత మంచిగా ఉన్నా ఎలాగా, వాళ్ళు కూడా ఎంత దుర్మార్గంగా ఉన్నారు, అయినా సరే భగవంతుడు వాళ్ళకి అద్భుతాలు చేస్తున్నాడు, వాళ్ళు ఎదుగుతున్నారు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు, కానీ నేను ఇంత నిజాయితీగా ఉన్నా, ఇంత పాదాలు పట్టుకున్నా నాకు ఎలా ఉందని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. వాళ్ళ నవ్వుకి, వాళ్ళ ఆర్థిక స్తోమతకి, వాళ్ళ ఎదుగుదలకి కారణం వర్తమానం కాదు, గత జన్మలో వాళ్ళు చేసుకున్న సుకృతం. మీరింత సత్యవంతంగా ఉన్నా మీ కష్టాలకు కారణం గత జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మ. వాటిని మనం స్వీకరించాలి, స్వీకరించాలి. బాబా పాదాలు పట్టుకోవాలి. పట్టుకుంటే ఆయన ధైర్యాన్ని ఇస్తాడు, దాని నుంచి బయటకు వచ్చే మార్గాన్ని కూడా ప్రసాదిస్తాడు. మీరు ఇది ఎక్కడో చూడవసరంలా, మహాల్సాపతి ఉన్నాడు కదా, బాబాని సాయి అని పిలిచాడు. మహాల్సాపతి జీవితకాలం పాటు దరిద్రాన్ని అనిపించాడు. ఆ సంగతి తెలుసా మీకు? జీవితకాలం పాటు ఒక ఆయన వచ్చి 1,00,000 రూపాయలు ఇవ్వకపోతే, అంటే భార్యకి ఇవ్వకపోతే బాబా తీసుకున్నాడు, ఆయన కూడా తీసుకోడు. ఏమంటారు తెలుసా? నువ్వు కనుక ఈ రోజు నా డబ్బు ఇస్తే, అది తీసుకుంటే ఉచితంగా, ఈ యొక్క డబ్బు నీకు తిరిగి చెల్లించడానికి ఇంకో జన్మెత్తి నీకు ఊడిగం చేయాలి, కాబట్టి తీసుకోవడానికి వీల్లేదు. ఇది ఈ జన్మ కర్మ, ఆయన తీర్చుకోవాల్సిందే. జీవితకాలం పాటు సాయి తండ్రి సాన్నిధ్యాన్ని పొందాడు. ఒక తిరుపతి రావాలని శేఖర్ అయినా సరే ఆర్థిక పరిస్థితి, ఆర్థికంగా ఇద్దరు మామూలే, కష్టాలు పడతానే ఉంటారు, కానీ సాయి తండ్రి ప్రేమలో తరిస్తూ ఉంటారు. మనం చూడాల్సిందని ఆ యొక్క ప్రేమను మనం పొందడానికి ప్రయత్నం చేయాలి, మా ప్రేమను మనం పొందడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి మీరందరూ కూడా మీరు బాబాను ప్రేమించడం కాకుండా బాబా మిమ్మల్ని ప్రేమించేలా మారాలని కోరుకుంటున్నాం. బాబా ఎప్పుడు ప్రేమిస్తాడు మనల్ని? ఎప్పుడు ప్రేమిస్తాడు? మనం సత్యవంతంగా ఉంటే, మనం ఓర్పుగా ఉంటే, మనం నిస్వార్థంగా ఉంటే, మనం పరుల సేవలో ఉంటే, దైవ గుణాలతో ఎవరైతే ఉంటారో, సత్యవంతంగా ఎవరైతే ఉంటారో, నా కష్టమే కాదు పరుల కష్టం కూడా నా కష్టం ఎవరైతే ఉంటారో వాళ్ళ యందు బాబా వెనక పరిగెడతాడు, వాళ్ళ వెనకాల ఉంటాడు, ఆయన నడిపిస్తాడు. సో మనందరం కూడా బాబా పాదాలు పట్టుకుని తరించాలని ఇంత అద్భుతమైనటువంటి గ్రంథాన్ని ఏంటి అందరి ముందు తీసుకొచ్చినటువంటి తిరుపతిరావుని మరీ మరీ అభినందిస్తూ, ఏంటి నిజంగా జన్మ తరింప చేసుకుంటాడండి.
నేను మట్టికి ఎప్పుడు చాలా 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 గర్వపడుతుంటాను. ఒకసారి మీకు చెప్పాలి, చాలా మంది జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఏదో అనుకుంటారు. ఆ కష్టాలు శాశ్వతం కాదండి, మనకు వచ్చే కష్టాలు శాశ్వతం కాదు. బాబా తలుచుకుంటే ఏంటి, మీరు ఈ రోజు కష్టం అనుకున్నటువంటిది ఇంకో నెల తర్వాత అది ఉండదు. నా జీవితంలో ఎన్నో చూశాను, నా జీవితంలో ఎన్నో చూశాను. అన్నీ అది ఎలా మాయమైపోతుందో మనకే తెలియదు. అద్భుతాలు ఉంటాయి, ఆయన చేస్తాడు. మనకు ఓర్పు ఉండాలి, ఓర్పు ఉండాలి. బాబా మీద విశ్వాసంతో పాటు ఓర్పు కూడా ఉండాలి. ఏంటి మరొకసారి ఈ ఆవిష్కరణ సందర్భంగా తిరుపతిరావుని అభినందిస్తూ ఇక్కడ వచ్చినటువంటి అతిథులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you all.
మా శేఖర్ సార్కి ఒకసారి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. అనే చైతన్యం సత్యాన్ని సార్. Thank you.
అది నువ్వు కెమెరా.